సెల్ ఫోను పోయింది నాది. ఓకేనా ఫ్రెండ్స్, నిద్ర లేదు. చెప్తాను మొత్తం స్టోరీ మొత్తం చెప్తాను చూడండి. మేము ఉన్న రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇట్లా ఉంటుంది రూమ్లు. ఒక ఏమంటారు నీట్నెస్ ఉండే కానీ ఉండక తప్పది. ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇక ఈ కవర్ వేసుకొని పండుకున్నాం. ఇప్పుడే వచ్చినాం ఫ్రెండ్స్ కొండగట్టుకి. బాగానే జనాలు ఉన్నారు, బాగానే కార్లు ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, కన్మర్ బస్ స్టాండ్ అంతా చూడొచ్చు ఇప్పుడు. ఇలా మనం బస్సు దిగకుంటే ఇలా చూపిస్తున్నాం చూడండి. మా కాడ కూడా వర్షం కొడుతుంది ఫ్రెండ్స్. హైవేలో దిగినాం, పాపం బస్సు ఆయన ఆపిండు. కొండగట్టు నుంచి డైరెక్ట్ హన్మకొండ పోయే బస్సు అక్కడ హైవేలో మరీ ఆయన పరంగా కూడా కొంచెం హెల్ప్ చేసిండులే. నర్సుట్లా మెల్లగా స్లో స్లో స్టార్ అంటే ఏమైనా వీళ్ళమ్మ. Hi friends, welcome to my channel Kirrak Kaka. వేములవాడకు పోయినాం ఫ్రెండ్స్, అట్లనే కొండగట్టు పోయినాం. వేములవాడలో కొన్ని చేదు అనుభవాలు అనేటివి చూసిన నేను, అవి ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. అండ్ వేములవాడలో పబ్లిక్ మాత్రం బాగా వచ్చారు ఫ్రెండ్స్. కొండగట్లో కూడా పబ్లిక్ మాత్రం బాగా వచ్చారు. వర్షం, మేము మొత్తం వేములవాడ దర్శనం అయిపోయింది, కొండగట్టు అంజన్న దర్శనం అయిపోయింది, అంతా అయిపోయిన తర్వాత వర్షం వచ్చింది. ఈ వీడియో చూస్తే మీకు మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. ఎండింగ్ వరకు చూడండి, తప్పకుండా లైక్ చేసి కొత్త వస్తున్న సబ్స్క్రైబ్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. Okay friends, enjoy. ఏమైందంటే ఫ్రెండ్స్, చక్కగా మేము హైదరాబాద్ నుంచి కన్మార్కు మా విలేజ్కి వచ్చినాం. విలేజ్కి వచ్చిన తర్వాత విలేజ్ నుంచి ఈవినింగ్ 7:30కి మేము వేములవాడకు వచ్చినాం. వేములవాడకు వచ్చేసరికి నైట్ 10:30 అయింది. 10:30 అయింది. నైట్ ఏం వీడియో తీయలేదు. మార్నింగ్ 6:30కి ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియో స్టార్ట్ చేసినాం. ఏం లేవు బిడ్డ నీళ్ళు, కోర్రి నీళ్ళు తక్కువ తక్కువనే.
స్నానాలు చేస్తూ ఫ్రెండ్స్ మా వాళ్ళు గుండంలో మునుగుతున్నారు. ఇంకా మా పిల్లలు ఆయన.
ఏ టిప్పి, సైడ్కి జరుగు టిప్పి. ఏ ముక్కు మూసుకోమని దాన్ని, దానికి అర్థం కాదు. టిప్పి, ఏ చాలు, ఏ చాలు చాలు, ఏ బెట్టల్, అరే ఏ చాలంటే పింకీ, అరే దాన్ని చూడు, మళ్ళీ వదిలిపెట్టొస్తున్నా.
నువ్వెందుకు వస్తానవే?
అది దానికి
కొట్టాలా?
ఆడగొట్టు, దేవుని దగ్గర, దేవుని దగ్గర కొట్టు.
ఇక్కడ కొట్టచ్చు కదా
ఈడైనా కొట్టొచ్చు, ఆడైనా కొట్టొచ్చు.
మమ్మీ, ఇదంతా అవసరం లేక కొట్టాలా?
అక్కడే అక్కడే అందులో. ఏ రాయిగా సైడ్. చాలు చాలు.
ఒక అడుగు ముందంటే
నీళ్ళు అంటేనే భయం అవుతుంది తెలుసా?
భయ బిడ్డ, అది మొత్తం గెటప్ మొత్తం మారిపోయింది కదా. Kirrak Kaka.
ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇక మనం అయితే లోపలికి వెళ్తున్నాం దర్శనానికి. మరి ఏమంటారు ఫ్రెండ్స్, గుండు చూడండి, మన గుండు ఎట్లున్నది చూడండి. చాలామంది టోపిది అన్న టోపిది అన్న అని అంటుండే ఇన్స్టాగ్రామ్లో, ఇక్కడ యూట్యూబ్లో కూడా చూస్తే చూడండి ఫ్రెండ్స్. ఇక లోపలికైతే వచ్చినాం ఫ్రెండ్స్, ఇక మనమైతే పోతున్నాం లోపలికి.
ఇక మొత్తం లోపల అయితే వీడియో తీయనీకి ఉండదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనం తీసేకాడికే తీయాలి. ఇక దేవునికి కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. అక్కడ మనకు ఇంత ఛాన్స్ ఉందంటేనే చాలు, ఇక ఇంతటితోటి మనం తీసినాం. ఇక ఏమంటారు, లోపలికైతే పోతున్నాం ఫ్రెండ్స్ దర్శనానికి. దర్శనం చేసుకోవాలి మంచిగా. ఇవాళ ప్రసాదం తీసుకోవడానికి వచ్చినాం ఫ్రెండ్స్. పులిహోర 15 రూపాయలు, లడ్డు 20 రూపాయలు. ప్రసాదం తీసుకోవాలి, జర తినాలి. దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం. ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఉంటుంది ముందులనే, అక్కడికి వెళ్తున్నాం ఇప్పుడు. దర్శనం అయితే మంచిగా అయిపోయింది ఫ్రెండ్స్, హ్యాపీగా ఉంది మాకైతే, చాలా ఆనందంగా. ఇప్పుడు అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం.
నలుగురి అందరూ ఒక్కసారి పోతే ఒక తాడు అవుతాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక మేమైతే ఇప్పుడు పూజ చేయించేదని పూజ చేయించేయడానికి వెళ్తున్నాం. బ్యాగు ఇక ఈడ పెట్టినాం, బట్టలు గిట్టలు బ్యాగులు మొత్తం తీసుకొని పోతున్నాం. ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏంటిది వీళ్ళు?
వీళ్ళందరూ దీక్ష తీసుకున్న వాళ్ళు ఫ్రెండ్స్. ఇప్పుడు దీక్ష ఇచ్చిన తర్వాత మళ్ళీ తీసుకుంటారు కదా వాళ్ళు అన్నట్టు.
దీక్ష అంటే ఏంటిది?
పూజ చేయించిన తర్వాత కొన్ని కొన్ని బియ్యం వేసుకుంటారు కదా దేవుంది, అట్లా 5 మందికి వేసి మళ్ళీ 5 మందికి దగ్గర తీసుకుంటారు అన్నట్టు వాళ్ళు.
5 మందికి వేయాలన్నట. ఇప్పుడు మనమైతే ఇక బయటకు వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇక ఇక్కడ నుంచే మనం లోపలికి వెళ్ళాలి, టెంపుల్ లోపలికి. దర్వాజా కనిపిస్తుంది ఇక. ఇక ఈ మెయిన్ దర్వాజా మనం బయటకు వెళ్ళే దర్వాజా. ఇక ఇక్కడ నుంచి మనం బయటకు వెళ్తాం. బయటకు వెళ్ళిన తర్వాత ఈ పూజ ఏంది చెప్పి, ఈ పూజ ఏంది మనది?
మాకు అంతా మంచిగా ఉండాలనేసి మేము ప్రతి ఇయర్ వచ్చినప్పుడల్లా ఇక్కడ వచ్చేసి రుద్రాక్ష పూజ చేయించుకొని వెళ్తాం ఫ్రెండ్స్. ఏ ఆటంకాలు కాకుండా ఏం రాకుండా అనేసి ప్రతి ఇయర్ వెళ్తాం అన్నట్టు.
అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ఉద్యోగ వ్యాపార వ్యవసాయ అభివృద్ధి సిద్ధ్యార్థం సర్వదోష నివారణార్థం రాజరాజేశ్వర లింగధారణ శాంతి పూజ కరిష్యామి. ఓం క్షేమస్థైర్యవిహాయారోగ్య ఐశ్వర్యరక్షార్థం ధర్మార్థకామ మోక్ష చతుర్.
మేమున్న రూమ్ ఫ్రెండ్స్ ఇది. ఇట్లా ఉంటుంది రూములు. ఒక ఏమంటారు నీట్నెస్ ఉండే కానీ ఉండక తప్పది.
ఇప్పుడు నిజమైన kirrakkaka లెక్క కనిపిస్తున్నా నాకు అనిపిస్తుంది. నిద్ర లేదు ఫ్రెండ్స్, ముఖం మొత్తం వాడిపోయింది. ఇక్కడ సెల్ ఫోను పోయింది నాది. ఓకేనా ఫ్రెండ్స్, నిద్ర లేదు. చెప్తాను మొత్తం స్టోరీ మొత్తం చెప్తాను చూడండి. ఇట్లుంటుంది ఫ్రెండ్స్. ఇక ఈ కవర్ వేసుకొని పండుకున్నాం. దీనికి 300. ఈ అన్నం చూడండి ఫ్రెండ్స్, పులిహోర, ఇది ప్రసాదం. మొత్తం ఎట్లా అంటే దొడ్డు దొడ్డు, మన రేషన్ బియ్యం కంటే ఘోరంగా ఉన్నాయి. కానీ చూడు ఒకసారి
అట్లనే ఉంది, అట్లనే ఉంది.
మంచిగా చూపి ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఈ అన్నం చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో. ఇది బియ్యం మొత్తం కట్ అయిపోయినాయా నూకలా?
బియ్యమే కానీ మెత్తగా ఉడికిపోయింది.
పేర్లు పెట్టద్దు, అది పెట్టద్దు, ఇది పెట్టద్దు అని కాదు, కానీ హైజీనిక్ లేదు. టెంపుల్ అంటే హైజీనిక్ ఉండాలి. కానీ మరి చెప్తాను నేను దీని గురించి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం వెళ్తున్నాం. రైట్ ఫ్రెండ్స్, వెళ్ళినాం ఇక, వెళ్ళారండి. వెళ్ళినాం ఫ్రెండ్స్.
మళ్ళీ ఆడ కూడా బాగానే ఉంటుంది కదా.
రా రా నాడు. అయిపోయింది కదా టైం కూడా లేదు కూడా.
టైం అయిపోయిందట.
నీ టైం దగ్గరికి వచ్చిందిగా.
నాదా గట్టనా?
టైం అయిపోయింది, ఇంటికాడ ఊరు పట్టుకోరా.
అందుకొరకే చూడాలని ఆయన ఎన్నడూ కొత్తగా ఇప్పుడు ఇక మెల్ల ఇక చూసుకొని వచ్చిన ఇక.
టైం అయిపోయింది కానీ పోయేటప్పుడు ఏర్పడకుండా పోతారు కానీ అది వరకు భయమే.
అంతే అంటారు.
భయం ఉండదు కదా.
కరెంట్ గట్లా.
సావు అంటే భయమే, కరెంట్ కాదు అట్టిగా కాదు మనం.
ఎవరికైనా అది
ఏ సత్య సావు అంటే మంచిగా ఉండి అంటారు కొంతమంది. గాడికి వెళ్ళి పట్టుకపోయేటోళ్ళు వస్తారు అంటే మెచ్చాగుంటారు.
ఇప్పుడే వచ్చినాం ఫ్రెండ్స్ కొండగట్టుకి. బాగానే జనాలు ఉన్నారు, బాగానే కార్లు ఉన్నాయి. చూడండి ఒకసారి.
పబ్లిక్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చారు ఫ్రెండ్స్. బాగానే పబ్లిక్ వచ్చారు, మామూలుగా రాలేదు. చూడండి ఏంటంటే ఇక్కడ కొంచెం బ్యాక్గ్రౌండ్లో వాయిస్ వస్తుంది ఫ్రెండ్స్, మైకులు పెట్టిర్రు, ఆ వాయిస్ వస్తుంది అని చెప్పి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. పబ్లిక్ అయితే బీభత్సంగా వచ్చారు ఫ్రెండ్స్, మామూలుగా రాలేదు. చూడండి ఎంతగానో పబ్లిక్ అంటే అంతగానో మీకు కెమెరాలో తక్కువగా కనబడుతుండొచ్చు, కానీ పబ్లిక్ బాగా వచ్చారు. ఇక్కడైతే ఈ కోనేరు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకప్పుడు ఉండే చిన్నగా ఉంటుండే, ఈ మధ్యలోనే ఈ కోనేరు అనేది కట్టారు. చాలా బాగుంటుంది కోనేరు కూడా. ఇక్కడైతే ఇక మేమైతే ఇంటికి తిరుగు ప్రయాణం అయితే అయినాం ఫ్రెండ్స్. చూడండి వర్షం వచ్చే ప్రబోధలు అయితే గట్టిగానే ఉన్నట్టు చూసారు కదా ఫ్రెండ్స్, వర్షం అయితే తుంపురు తుంపురు పడుతుంది. ఇక టక్ అని చెప్పి ఆటోని ఎక్కేసినాం, ఆటో ఎక్కినాం. ఇక మెల్లగా బయలుదేరే సమయానికి మెల్లగా తుంపురు తుంపురు పడుతూనే ఉంది వర్షం. మేము కొంచెం బయలుదేరినామో లేదా కథం వర్షం కథం మమ్మల్ని రీచ్ అయిపోయింది. చూడండి మీకే చూడండి వర్షం అందుకున్నది. ఇక మేము టెంపుల్ నుంచి గుట్ట నుంచి కిందికి వెళ్ళేసరికి కథం వర్షం ఇంకా ఫుల్ అయిపోయింది. ఒక హాఫ్ అన్ అవర్ ఆటోలోనే ఉన్నాం. హాఫ్ అన్ అవర్ ఆటోలోనే ఇట్లా ఆగిన తర్వాత హాఫ్ అన్ అవర్ కూడా ఉన్నాం. ఇక మాకు వెంటనే బస్సు వచ్చింది. చూడండి మేమేం చేసినామంటే ఇట్లా ఆగంగానే ఆడ పోయి ఆగినాం. ఆగి నిల్చున్న తర్వాత వెంటనే బస్సు వచ్చింది ఫ్రెండ్స్, హన్మకొండ బస్సు వచ్చింది. మా ఇంటి ముంగటి నుంచే పోతుంది. అట్లా అని చెప్పి ఇక మేము ఇటు వెంటనే కథం ఇట్లా ఆగుడు ఆలస్యం కథం మేము బస్సులో ఎక్కేసినాం. చూడండి బస్సులో ఎక్కి ఇక మాకు మంచిగా అనిపించింది. ఈ బస్సు కూడా తొందరగా వచ్చింది. మేము నిల్చోగానే బస్సు ఎక్కినాం. ఇక డైరెక్ట్ హన్మకొండ నుంచి కన్మార్కి వెళ్ళినాం. కన్మార్ నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది మా విలేజ్. మా ఊరు నుంచే పోతుంది బస్సు. చూడండి, ఇక ఏంటంటే మేము డైరెక్ట్ మా ఇంటి దగ్గరికి కొట్టినాం. కేశవపట్నం టికెట్ కొడితే మా ఇంటి ముంగటి నుంచే పోతుంది బస్సు. ఇక అట్లా అని చెప్పేసి మా ఇంటి దగ్గర నుంచే పోతుంది అని చెప్పేసి ఇక మేము డైరెక్ట్ ఇదే బస్సు నుంచి మా ఇంటి ముంగటనే దిగినాం ఫ్రెండ్స్. చక్కగా చూడండి, చూపిస్తా. ప్రజెంట్ అయితే కన్మార్లో ఉన్నాం ఫ్రెండ్స్. కన్మార్లో ఉన్నాం. ఇప్పుడైతే మీకు బస్ స్టాండ్ మొత్తం చూడొచ్చు ఫ్రెండ్స్. కన్మార్ బస్ స్టాండ్ మొత్తం చూడొచ్చు. చూడండి, బాగుంటుంది, పెద్దగా ఉంటుంది.
అంటే ఫ్రెండ్స్, మా కరీంనగర్లో అన్ని ఎలక్ట్రిక్ బస్సులే ఉన్నాయి. కూర్చో బిడ్డ, కూర్చోని. చూడండి ఫ్రెండ్స్, కన్మార్ బస్ స్టాండ్ అంతా చూడొచ్చు ఇప్పుడు. ఇలా మనం బస్సు తీయకుంటే ఇలా చూపిస్తున్నాం చూడండి. మా కన్మార్లో జనాలు బాగుంటారు బస్ స్టాండ్లో. వీళ్ళంతా సిరిసిల్ల, వేములవాడ పోయేటోళ్ళు, అటు సైడ్ పోయేటోళ్ళే, కామారెడ్డి. బస్ స్టాండ్ అక్కడ దాకా ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ బస్ స్టాండ్ ఇది. పోనీ పోనీ ఊరకని తిరిగి పోతుంది. మా బస్ స్టాండ్ అక్కడ ఉంటుంది. చూసారా ఫ్రెండ్స్, కన్మార్ బస్ స్టాండ్ ఎంత పెద్దగా ఉందో. ఎంత పెద్దగా ఉంటుంది కన్మార్ బస్ స్టాండ్. ఇక్కడ అన్ని హైదరాబాద్ బస్సులు ఆగుతాయి. అటు ముంగడికి ఆ పచ్చ బస్సులు ఉన్నాయా, అటు సైడు ఈ బస్సు ఆగుతుంది చూడు పోయి అక్కడ. జరసేపు ఆగుతుందేమో ఆ ముంగట, ఆ బస్సుల పక్క పంట ఆగుతుంది. చూసాడు ఫ్రెండ్స్, 2 నిమిషాలలో బస్సు ఫుల్ అయిపోయింది. దెబ్బకు బస్సు ఫుల్ అయింది. ఇట్లా వచ్చి అయిందో లేదో ఎక్కేసారు అంతా. మా కాడ కూడా వర్షం కొడుతుంది ఫ్రెండ్స్. హైవేలో దిగినాం. పాపం బస్సు ఆయన ఆపిండు. కొండగట్టు నుంచి డైరెక్ట్ హన్మకొండ పోయే బస్సు అక్కడ హైవేలో మరీ ఆయన పరంగా కూడా కొంచెం హెల్ప్ చేసిండులే బస్సు ఆపి. కానీ అలా బిజిలాలు ఉన్నారు. అయితే ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్. వర్షం అయితే ఏం కొడతలేదు ఇక్కడ మా ఇంటికాడ. ఇప్పుడు వచ్చినాం ఇంటికి. టైం అయితే 5:15 అవుతుంది. ఏమంటారు పాదొక్క ఐదు, ఐదు కూడా కాలే, పాదొక్క ఐదు అవుతుంది. మా వాళ్ళు చూడండి మెల్ల నడుచుకుంటూ వస్తారు వాళ్ళ. ఈమె మా పెద్ద బిడ్డ. మరి వీళ్ళ అమ్మేది నడుసుట్లా మెల్లగా స్లో స్లో స్టార్ అంటే ఇగో ఏమైనా వీళ్ళమ్మ కనిపిస్తుందా అక్కడ? ఎట్లున్నా ఫ్రెండ్స్, గుండులా బాగున్నానా చెప్పండి కామెంట్లా. చాలామంది అన్నా టోపిది, అన్నా టోపిది అంటే ఇగో టోపీ తీస్తే ఇగో ఇది నేనా అన్న ఏమంటారు, నేను ఏమంటారు పెళ్ళి అయిపోయింది నాకు ముగ్గురు బిడ్డలు, టోపీ తీస్తే ఏంది టోపీ తీయకపోతే ఏంది ఫ్రెండ్స్. మనం వీడియోలు చేస్తాం కాబట్టి జర చూసేటోళ్ళకు జర ముద్దుగా కనబడాలని చెప్పి టోపీ పెడతాం. అయితే విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఈ విషయం చూడండి, నా ఫోన్ పోయింది నిజం. ఏంటంటే కొత్తగా కొనుక్కున్న ఫోను, నెల రోజులు కూడా వాడని ఫోను దొంగతనం చేసి ఫ్రెండ్స్ వేములవాడ నాది. మా దోస్తు గాని పైసలు కొన్ని పైసలు పోయినాయి. అది ఎట్లా అంటే మా దోస్తు గాడు ఏం చేసిండంటే ఈ కొన్ని పైసలు వాని దగ్గర ఉండే, తాళం చేయడానికి పోతాను అన్నట్టుగా పోతా అంటే నాకు ఇచ్చిండు. నాకు ఇస్తే నేను అప్పుడు ఏంటంటే నైట్ నిద్ర లేదు కదా, పండుకున్నా బండిలా, టాటా ఏసీలా బండిలా పండుకున్నా. పండుకుంటే నా జోలో పెట్టుకొని పండుకున్నా. అవి ఎప్పుడో కింద పడ్డాయి ఫ్రెండ్స్, కింద పడ్డాయో లేకపోతే జోలోకి వెళ్ళి తీసిరో తెలియదు కానీ పైసలు పోయినాయి. ఒక 7-8 వేలు దాకా ఉంటాయి, 7-8 వేలు దాకా ఉంటాయి. ఆ పైసలు నాకు ఇచ్చిండు. అవి ఏమంటారు, వేములవాడల కొండగట్టు పోతే ఖర్చులో తీసుకున్న పైసలు అవి నాకు ఇచ్చిండు. ఆ పైసలు మరి జోబులోకి వెళ్ళి తీసిరో మరి కింద పడ్డాయో కానీ పోయినాయి. ఆ రోజు పోయిన తర్వాత ఆ రోజు నైటు నా ఫోన్ పోయింది. ఆ రోజు నైటు మేము 12, 1 దాకా ఇక ఉన్నాం. 12, 1 దాకా ఉన్నాం. తెల్లారితే మేము కొండగట్టు పోవాలి, కొండగట్టు పోవాలి. కొండగట్టు పోయేది ఉంటే బండిలో మేము పండుకున్నాం టాటా ఏసీలో. టాటా ఏసీలో పండుకున్న తర్వాత ఏమైందంటే ఛార్జింగ్ పెట్టాలి కదా ఫ్రెండ్స్. అంటే మేము 1, 2 దాకా మేము మొత్తం సాంగ్స్ వినుకుంటా అవి ఒకటి ఇవి ఒకటి వాడినా. ఆ ఫోన్ కథం ఛార్జింగ్ పెట్టాలని చెప్పేసి ఛార్జింగ్ పెట్టినా. ఛార్జింగ్ పెట్టి ఇక కథం నేను జర్ర గిట్ల కన్ను అంటుకున్నది కథం. ఒక మళ్ళీ 3, 4 వరకు లేచే వరకు ఫోన్ లేదు, ఇక వేసుకొని పోయారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఇది ఎప్పటి స్టోరీ అంటే 2010 స్టోరీ ఫ్రెండ్స్. 2010 స్టోరీ. మా దోస్తు గాడు వాళ్ళ అంటే వాళ్ళ ఫ్యామిలీతోని, అంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ చెల్లెళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటే మేము పోయినప్పుడు వేములవాడ నాకు ఇది నేను డైరెక్ట్గా ఫేస్ చేసిన స్టోరీ. నా ఫోన్ పోయింది, మా దోస్తు గాని పైసలు పోయినాయి. ఘోర అంటే ఘోరంగా ఏమంటారు ఇక అప్పటికి మళ్ళీ వెంటనే ఫోన్లు చేసి వాళ్ళ వీళ్ళకి ఫోన్లు చేసి పైసలు అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ వేములవాడ ప్రోగ్రామ్ ఏమంటారు పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకొని మళ్ళీ కొండగట్టు పోయి అక్కడ పర్ఫెక్ట్గా కంప్లీట్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చినాం. ఇటు నా ఫోన్ పోయింది, అటు మా దోస్తు గాని ఫోన్ పోయింది. వేములవాడ పోయినప్పుడు జర జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్, అర్థమైందా? ఈ ఫోన్లు గిట్లా బండ్లు పండుకున్నప్పుడు పోతాయి. పైసల విషయంలో కూడా జాగ్రత్త ఉండాలి. ఎవడు ఎక్కడి నుంచి అబ్జర్వ్ చేస్తానో కూడా తెలియదు. ఇది నేను ఫేస్ చేసినా కాబట్టి, ఇప్పుడు వేములవాడ పోయినా కాబట్టి, నేను అనుభవించినా కాబట్టి ఈ విషయం చెప్పాలని చెప్పి చెప్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? మీరైతే ఎవరైనా కానీ వేములవాడ పోతే జాగ్రత్త ఉండదు. అక్కడ పోతే కొంచెం హైజీనిక్ కూడా ఉండదు ఫ్రెండ్స్, హైజీనిక్ మెయింటైన్ చేయాలి మీరు అన్న, ఓకేనా? ఏమంటారు ఆ రూమ్లు అదంతా వేరే ఉంటుంది. ఆడ చూసిన వాళ్ళకి మీకు అందరికీ తెలిసినే ఉంటుంది. కాకపోతే మీరు వచ్చిన తర్వాత మంచిగా వేడి నీళ్ళతో పెట్టుకొని, వేడి నీళ్ళు పెట్టుకొని స్నానం చేయాలి, ఓకేనా? ఎందుకంటే మన హెల్త్ ముఖ్యం. స్కిన్ ప్రాబ్లమ్స్ అవి ఏమన్నా వచ్చేది ఉంటుంది. రాగానే మంచిగా బట్టలు ఇరిచేసి మంచిగా ఆ బట్టలు కూడా వేడి నీళ్ళలో ఉతుకొని ఏమున్నా వేడి నీళ్ళతో మంచిగా స్నానం చేయాలి. ఇది నేను హెల్త్ కేర్ కోసం చెప్తున్న విషయం ఇది, అలా దానికి ఏదేదో అనొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? ఇది ముచ్చట. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా కొత్త వస్తున్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? వేములవాడనే కాదు ఎక్కడైనా కానీ పబ్లిక్ ప్లేస్లలో ఎక్కడైనా కానీ కేర్ఫుల్గా ఉండాలి. అంటే నాకు వేములవాడ సంఘటన నేను ఫేస్ చేసిన కాబట్టి నేను చెప్తున్నా, పబ్లిక్ ప్లేస్లలో ఎక్కడ పోయినా కానీ కేర్ఫుల్గా ఉండాలి. నేను ఇంకో విషయం చెప్తాను ఫ్రెండ్స్. టోపీ పెడతా కదా, టోపీ పెట్టి ఇట్లా అంటా కదా, నాకు ఈ రైట్ సైడ్ కన్ను కొంచెం డిఫాల్ట్, ఓకేనా? అందుకే టోపీ పెడతా. టోపీ పెడితే ఏంటంటే ఇక్కడ కొంచెం హెయిర్ పోయింది అన్నట్టుగా. ఇక హెయిర్ పోయేసరికి ఏంది మొత్తం ఎప్పుడు టోపీ పెట్టుకునే ఉంటా. మళ్ళీ నేను వీడియోలు చేస్తా కాబట్టి జర చూసిన వాళ్ళకు అందవికారంగా కనబడకుండా ఉండాలని చెప్పేసి టోపీ పెడతాను. నేను టోపీ పెట్టి అంటే నేను టోపీ పెట్టేదే అందుకు. ఇక తీసేసి ఉండాల్సింది అనేది కామన్ విషయం నాకు. అది తీసేసే ఉంటాం ఎప్పుడు, ఆ వీడియోలు అప్పుడే పెట్టుకొని ఉంటాం, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే తిండి లేకుండా తికాలు లేకుండా మస్తు ఆకలి ఆకలి అని మా పిల్లలకి ఇట్లా ఉన్నారు, ఓకేనా ఫ్రెండ్స్? ఇక నేను కూడా ఇంటికి పోతున్నా. ఇంత కూడా అంటే పులిహోర తిన్నా, ఆ పులిహోర కూడా చూపించిన చూడండి ఫ్రెండ్స్, దొడ్డు బియ్యతో చేసారు వేముల వాళ్ళ, ఓకేనా? అంత పెద్ద వేముల వాళ్ళ గటువంటి రైస్ అయింది ఫ్రెండ్స్, నాకైతే ఘోరం అనిపించింది. ఇక ఆ పులిహోర అనే 2 ప్యాకెట్లు దంచిన నేను టక్క టక్క తీసుకొని 30 రూపాయలు పెట్టి టిఫిన్ చేసేది ఏమున్నది, 2 ప్యాకెట్లు తీసుకొని తిన్నామంటే కథం అని తిన్నా. కొండగట్టు వచ్చినాం, కొండగట్ల వర్షం, కథం కథం కథం. బాయ్ చెప్పరు బిడ్డ,
Bye friends.
Bye. Okay friends, next video మళ్ళీ వస్తా. అప్పటిదాకా మీ kirrakkaka, tata, bye bye, see you, enjoy.